This is the future.
అనుకోని.
Evolution. This is the future. Evolution.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా కమలాపురం మండలం ఈలపల్లె గ్రామంలో అయితే ఉండము. ఈరోజు ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మనం ఒక కొండ అయితే పైకి ఎక్కి వచ్చినాం. ఇక్కడ వచ్చేసి ఒక మంచి అడ్వెంచర్ వీడియోతో ఈరోజు మీ ముందుకు వస్తున్నా. చాలా రోజులైంది. ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ ధమాకా దస్తగిరి అని దస్తగిరి అన్న వచ్చేసి ఒక ఛానల్లో పెట్టినాడు. అన్నని అడిగితే ఈరోజు మళ్ళీ మన కోసం ఇక్కడికి రావడం జరిగింది. అన్ననే ఫస్ట్ ఈ వీడియో కూడా తీసింది, ఎవరు తీయలేదు ఇంతవరకు. చాలా అడ్వెంచర్గా ఉంటుంది. అన్నను కూడా మీకు పరిచయం చేస్తా. ధమాకా దస్తగిరి ఛానల్ నడుపుతూ ఉంటాడు. రండి నా ఒకసారి కెమెరామెను మీరు ఇద్దరు రండి. అన్న పేరు వచ్చేసి ధమాకా దస్తగిరి. చాలా ఫాస్ట్గా ఉంటాయి. బాంబు ఎంత త్వరగా పేలుతుందో అంత త్వరగా త్వరగా వీడియోస్ అయితే అందిస్తూ ఉంటాడు. ఛానల్లో వచ్చేసి చాలా సూపర్గా ఉంటాయి. మన కంటెంటే సేమ్ అడ్వెంచరు, దేవాలయాలు అన్నీ తీస్తూ ఉంటాడు. పిల్లోడు వచ్చేసి కెమెరామెను సూపర్గా చూపిస్తూ ఉంటాడు. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి వీడియోస్ అన్న వచ్చేసి. అన్న ఈ గుహ స్టోరీ ఏందన్నా?
ఇదేంటన్నా ఈ గుహ వచ్చేసేసి ఇక్కడ నుంచి క్షేత్రానికంటే పుణ్యక్షేత్రాలకి దారి ఉందన్నమాట. ఇది మొత్తం అంతా చూసుకున్నామంటే ఎర్రకొండ అనమాట. మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా మొత్తం కొండ అంతా ఎర్రగుంటుంది. ఇప్పుడు పూర్వం వచ్చేసి ఇక్కడ ఏంటంటే నానుడి అంటే ఇక్కడ పూర్వం అంతా కూడా కరువు వచ్చింది అనమాట. అంటే రాయలసీమ అంటేనే కరువు ప్రాంతము కాబట్టి కరువు వచ్చినప్పుడు ఇక్కడ శివుణ్ణి ప్రార్థించినారంట లోగల. అప్పుడు ఇదంతా కూడా ఒక పెద్ద చెరువు, చుట్టూ కొండ ఉంది, మధ్యలో చెరువు ఉందన్నమాట. అప్పుడు తెల్లవారేసరికి నీళ్లు పుట్టించినారు. దాంతో వాళ్ళు దాహం తీర్చుకొని పశువులు కానీ దానికి తీర్థం అనేది. అందువల్ల ఇక్కడికి ఎర్రకొండ అది వచ్చేసేసి శివరాత్రి జరిగినప్పుడు ఇక్కడ చిన్న గుడి కూడా ఉంది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఆ శివరాత్రిలో అయ్యప్ప స్వామి మాల వేసుకుని అక్కడ జాతర అనేది జరుపుకుంటుంటారు అనమాట. అలాగే ఇక్కడ లోపలికి వెళ్ళినామంటే మొత్తం కొన్ని పుణ్యక్షేత్రాలకు అలాగే తిరుపతికి శ్రీ గండి ఆంజనేయ స్వామి దగ్గరికి దారి ఉందని చెప్పేసి లోకల్ వాళ్ళు చెప్తున్నారు. నా అది
చాలామంది చెప్తూ ఉంటారు కొన్ని గుహలో నుంచి పుణ్యక్షేత్రాలకు దారులు ఉంటాయని, కానీ ఎప్పుడు ఎవరు వెళ్ళింది లేదు. మరి ప్రతి గుహలోకి ఇలానే వస్తూ ఉంటాయి. అంటే మన పూర్వీకులు కానీ చెప్తా ఉంటే అవి అలా అలాగే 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 వస్తూ ఉంటాయి. కానీ ఎవరు పోయింది లేదు. మామూలు ఋషులు మునీశ్వరులు ఉంటారు కదా, వాళ్ళైతే పోయి వస్తూ ఉంటారేమో, మనం చెప్పలేం. ఓకేనా? అన్న ఛానల్ వచ్చేసి ఒకసారి లింక్ ఇస్తా, మన డిస్క్రిప్షన్లో ఇస్తా, అలాగే కామెంట్ బాక్స్లో ఇస్తా. అన్నను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మన తరపు నుంచి కొంతమంది అయినా ఖచ్చితంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? వెళ్ళిపోదామా?
పదం.
ఓకే ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఒక వీడియో అయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నుంచి కొద్ది దూరం నడచాలి. అక్కడ ఫ్యాన్ కనిపిస్తుంది కదా, ఆ ఫ్యాన్ దగ్గర కొంచెం కిందలో ఉంది గుహ వచ్చేసి, అక్కడికి నడిచిపోవాలి. బండ్లు అయితే అక్కడ ఒక చెట్టు కింద పెట్టేసి చాలా రోజులైంది కొండలు ఎక్కక. మళ్ళీ లొకేషన్ అయితే సూపర్గా ఉంది ఇక్కడ.
ఎర్రకొండ అంటారు దీన్ని మొత్తం.
మొత్తం ఎర్రకొండ అంటారా? రాళ్ళు అయితే జారుతున్నాయి, చాలా జాగ్రత్తగా నడచాల. ఎర్రకొండ అంట ఇది, ఎర్రకొండ అని పిలుస్తారు మొత్తం ఈ కొండనంతా.
ఇదంతా ఎర్రకొండ మొత్తం.
చాలా ఫ్లాట్గా ఉంది బా ఇక్కడ రాయి వచ్చేసి. ఎర్రగా ఉంది కాబట్టి ఎర్రకొండ అని పిలుస్తారా?
అట్లా
ఎస్ ఎస్. మొత్తానికైతే గుహ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మనకు గుహ కనిపిస్తుంది కదా, ఈ గుహ కాడికి రానికి చాలా కష్టపడినాం. అన్న అయితే గెస పెడతాడు దస్తగిరి అన్న కూడా. కింద చూడండి ఒకసారి ఎంత పైకి ఎక్కొచ్చినామో, అంత హైట్ పైకి ఎక్కొచ్చినాం.
చాలా పైకి
ఎండ పొద్దున వచ్చినాం బా. ఏనా ఎంతసేపు ఉంటుందినా వీడియో దీనికి ఇది?
ఉంటుంది నా, మన లోపల పోయే కొద్దీ ఉంటుంది. కాకపోతే కింద సముద్రం పోయిన తర్వాత కింద పాకుతా పోవాల.
గబ్బిలాలు కూడా సంగీతం వినిపిస్తాను ఎంతలకే, స్మెల్ కొడుతుంది వీడికి.
చాలా
పోదాం రాండి ఇంకా. దండిగున్నట్టుంటాయి గబ్బిలాలు.
చాలా ఉన్నాయి.
చూసినా కంప ఉంది. ఎవరో ఇక్కడికి వచ్చి పూజలు కూడా చేస్తా అన్నట్టుందినా. వామ్మో, చూస్తే భయంకరంగానే ఉంది గుహ. యాడివైనా ఈ గబ్బిలాలు మనం వదిలిపెట్టేటట్లేవు.
గబ్బిలాలు చాలా ఉన్నాయినా.
చూడండి గబ్బిలాలు ఎలా ఉన్నాయో.
పెంట పెంట చూడండి,
ఏదో జంతువులు కూడా పోయినట్టుంటాయి ఇప్పుడే పెంట అంతా.
పెంట
గుహ చూడండి, పెద్ద నోరులాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాం. చూస్తే చాలా భయంగా ఉంది గుహ చూస్తే. పనా గబ్బిలాల పెంట అయితే స్టార్టింగ్లోనే జానెడుతుంది మొత్తం. అన్న ఏంటన్నా ఇక్కడ పూజలు కూడా చేస్తున్నారు?
చేస్తాను ఇప్పుడు శివరాత్రులలో.
చూడండి, ఇక్కడైతే కొందరు భక్తులు వచ్చి శివరాత్రి టైంలో వచ్చేసి పూజలు చేస్తారంట. కానీ మనకు ఆ రాయి మీద పూజలు చేస్తున్నారు కాబట్టి మనం లోపలికి వెళ్ళాలా. కాబట్టి షూ అయితే వేసుకుని పోతున్నాం. లోపలైతే చాలా భయంకరంగా ఉంది. లోపలికి వెళ్తున్నాం కాబట్టి ఏదైనా ప్రమాదం జరగచ్చు కాబట్టి షూ వేసుకొని వెళ్తున్నాం. పూజలు స్టార్టింగ్లోనే చేస్తున్నారు. ఏంది నా ఇంత లోపలికి ఉంది
చాలా లోపల ఉంది,
గుహ వచ్చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంది చూడనీకైతే.
మేమిద్దరమే తీసినాం.
బో ఏంది నా ఇంత పెద్దగా ఉంది మరి.
చాలా పెద్దది నా లోపలికి ఇంకా పోయే కొద్దీ కింద కింద ఉండా ఇంకా ఇట్లా ఇట్లా రా చూపిస్తా.
ఇక్కడ కూడా చిన్న రంధ్రాలు కూడా ఉన్నాయినా కింద? చిన్న కింద చిన్న చిన్న రంధ్రాలు కూడా ఉన్నాయి.
కింద సుమారుగా పోవచ్చు అక్కడ ఇక్కడ చూసినామండి. ఇదిగో
ఓయమ్మ చాలా లోపలికి ఉన్నట్టుండే.
చూడండి ఎట్లుందో,
ఇక్కడ చూపి, కింద చూపి,
ఇట్లా సైడ్ అంతా లోపలికి ఉందన్నమాట.
చాలా బొక్కలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి రాయి గుహ తీసాం. ఇప్పటి వరకు కొన్ని మట్టి గుహలు తీసాను. ఇదంతా ఒకటే వచ్చేసి ఒకటే పెద్ద రాయినా, యాన్నే కానీ జాయింట్ అనేది లేదు.
ఒకటే రాయి ఇదంతా కూడా.
ఇప్పుడు మనం వచ్చిన ఎంట్రీ ఇది. ఇంత పెద్ద రాయి కింద ఒక గుహ అంటే చాలా ఆశ్చర్యంగా ఉందన్న చూనికి. ఇక్కడి నుంచి వంకొని పోవాలన్నా
ఇంకోటి పోవాల్సిందన్నా గబ్బిలా లోపల గబ్బిలా చాలా.
గబ్బిలాలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి మమ్మల్ని చూసి భయపడి.
ఇదిగో ఇట్లా ఇక్కడ ఇక్కడ అంతా ఉంది చూడు ఇట్లా.
ఇదే ఈ ప్లేస్ అంతా దండిగా ఉంది నా ఇక్కడ.
ఇదిగో
దీనిలోంచి ఎట్లా పోతున్నారో శ్రీ ఇక్కడ గండి క్షేత్రానికి, తిరుపతికి.
అంటే ఏమన్నా సూక్ష్మ సూక్ష్మ రూపాన పోతుంటారు, సూక్ష్మ రూపాన పోతుంటారు. ఇట్లా పోవాల్సిందే.
ఓకే, ఇక్కడి నుంచి వచ్చేసి పడుకొని పోవాలా. దస్తగిరి అన్న ముందు రథసారథి మనకు. నువ్వు చిన్నగా దాటుకోనా, ఎందుకంటే అందరం ఒకటే సరిపోతే ఇరుక్కుంటాం. ఇక్కడ
చూడండి అంత ఫ్లాట్గా ఉంది చూడు, ఇట్లా చూడు ఎట్లా ఉంది,
ఇక్కడ చూడండి, అలాగే ఇక్కడ ఏదో పెంట, జంతువుల పెంట. అలాగే ఇక్కడ చూడు, ఒక రాయిని మిస్ అయినట్టున్నాం. ఏదో శివలింగం తిన్నట్టుంది ఇక్కడ, కనిపిస్తుందా బాగా? శివలింగంది పీఠం, చాలా పురాతనమైనది అది. ఏనా ఏమైనా ఉన్నాయా లోపల? ఎట్లా
అంత ఫ్లాట్గా ఉంది ఇక్కడ.
ఫ్లాట్గా ఉందా?
ఇక్కడ ఏంటంటే కొన్ని జంతువులు వచ్చినట్టు ఇక్కడ ఏంటంటే కొన్ని రాళ్ళంతా కూడా తీసినట్టు కనిపిస్తుంది. ఇక్కడ అంతా కూడా తవ్వినట్టు కానొస్తుంది.
మెయిన్ వచ్చేసి జన్ లోపల ఆహా
చూడండి ఇంత కూడా తవ్వినట్టే కానొస్తుంది.
ఏదో తవ్వకాలు జరిగినట్టు బంగారం కోసమే ఉంటాయి.
అట్లా ఉంది, అట్లా ఉంది అన్నమాట. న్యాచురల్గా అయితే కనిపించింది,
ఇక్కడ నుంచి అయితే ఇంకా పూర్తిగా వంకోనే పోవాలా, నిలబడేంత ప్లేస్ కూడా లేదు.
నిలబడేంత లేదు.
ఏ నా యానే కానీ లేనట్టుంది నిలబడేదానికి.
నిలబడేంత లేదన్న. ఇదంతా చూడు, అంతా ఎట్లా అంటే ఒకటే రాయి. చూడు చూడు నీకు చూడు చాలా దారులు ఉన్నాయి. ఇట్లా ఒకటి ఉంది, ఇట్లా స్ట్రైట్ ఇంకా పోయే కొద్దీ చూడు చూడు
చాలా ఉంది, కాకపోతే ఎక్కడే కానీ నిలబడుకోలేదు ఫ్రెండ్స్ మొత్తం.
నిలబడుకునేంత లేదు. ఇటు బంద ఫస్ట్ చాలా ఉందన్నా.
ఓ బా చాలా విశాలంగా ఉందేనా? ఏ నిజంగా బంగారం కోసమే తవ్వకాలు జరిగినాయినా?
చిన్నగా.
ఇట్లా బాగుంది ఫస్ట్,
ఓ అన్న ఎట్ట పోదాం ఫస్ట్?
ఇట్లా బాగుంది, ఇట్లా బాగుంది.
ఉండు ఉండు కెమెరామెన్ రాని. కెమెరామెన్ కష్టాలు మామూలుగా లేవు. అచ్చానాడు తింటాడు, పద్దన్నే మూడు దోశలు తిన్నాడు. నువ్వు లైట్ ఆఫ్ చేయనా? కెమెరా దిక్కు పెట్టావు. చిన్నగా రా, చిన్నగా దాటుకో, ఓకేనా? చాలా విశాలంగా ఉంది గుహ అయితే. చూడండి మొత్తం ఈ నుంచి చూపి మొత్తం అంతా. అన్న ఎవరు చెప్పినారన్నా ఈ గుహ గురించి మీకు?
గొల్ల కాసుకుంటుంటారు కదా, గొల్లు కాసేవాళ్ళు చెప్పినారు అన్నమాట.
గొల్లు కాసే వాళ్ళకి ఎక్కువ బా. మనం తిరిగేంత ఉంది గుహ.
అట్లా ఉంది మళ్ళీ
వచ్చే వచ్చే
అట్లా లోపలికి ఉంది చూడు, ఇక్కడ చూడండి, ఇదిగో అట్లా అట్లా ఉంది,
అక్కడ కూడా ఉంది. చాలా విశాలంగా ఉంది గుహ వచ్చేసి. ఏ సైడ్ వెళ్దామా ఇప్పుడు?
ఇట్లా బాగుంది అన్న.
ఇట్లా పోదామా? ఇట్లా పోయి మళ్ళీ తర్వాత ఇట్లా పోదాం.
ఆడుకుంది చూడు,
చాలా పెద్దది గుహ.
పెద్దది నాకు గుహ చూడు.
ఓకే, ఇటు సైడ్ వెళ్తే మొత్తం మమ్మల్ని చూసి భయపడి గబ్బిలాలన్నీ అది అక్కడికి పోయినాయి. ఇప్పుడు దాంట్లో పోయి డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఫస్ట్ ఇటు సైడ్ దారింది, ఇటు సైడ్ వెళ్ళి మళ్ళీ తర్వాత వాటి దగ్గరికి వెళ్దాం.
మొత్తం యూట్యూబ్లోనే ఆడలేదు నా ఈ వీడియో, మనమే ఫస్ట్ టైం చేయడం.
అవును, యూట్యూబ్లో ఎక్కడ లేదు. ఫస్ట్ వచ్చేసి అన్ననే, దస్తగిరి అన్ననే తీసింది.
మనకంటే ఫస్ట్ తెలియమంటే ఒక గబ్బిలాలకే తెలుసు.
అంటే మనుషులు కూడా గుర్తుపడతాయి, వచ్చిన మంచి మళ్ళీ వచ్చినాడు అనేసి. అన్న ఇక్కడ నీళ్ళు కూడా వారినట్టుండే లోపల, నీళ్ళు వారినలే,
అంతా నీళ్ళు పారుతుంది. ఇక్కడ చూడండి ఎట్లా వచ్చింది ఇది.
కర్ర కొట్టుకొని వచ్చింటాయి. ఒక బంగారు కట్టినా దొరుకుతుందన్నా మనకు. గబ్బిలాలు స్టార్ట్ అయినాయి ఇక్కడ.
చూడండి తవ్వినట్టే అవకాశం ఉంది.
ఇక్కడైతే తవ్వకాలు జరిగినాయి.
అదో చూడండి,
కొంచెం ముందు వన కనపస్తుంది. ఓ ఈ ప్లేస్ అంతా బంగారం కోసమే తవ్వకాలి.
అంతా తవ్విందే చూడండి ఇదంతా. చూడండి అంతా తవ్విందే ఇదంతా, బాగా కానొస్తుంది చూడండి అంతా.
ఇటు సైడ్ చూపి ఇంకా
ఇటు సైడ్ కూడా
ఇదంతా మట్టి అంతా చూడండి, చాలా అసలుకు. ఇక్కడ కూడా చాలా ఉంది నంగా ప్లేస్ మొత్తము. నీళ్ళు ఏమో పారి మొత్తం అంతా
అంతా నీళ్ళు పారుతుంది.
సారలు పడినాయి అంతా. సరేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా లేదు ఇక్కడి వరకు.
ఓయ్ గబ్బిలాలు గబ్బిలాలు కళ్ళ కొట్టినానుకో.
గబ్బిలం
ఓకే, ఈ ప్లేస్ చేంజ్ చేస్తాం, ఇంకా వేరే చోటికి పోదాం.
ఇంకో చోటు ఉంది నైన్ నుంచే అట్లా చక్కగా ఉంది.
ఎక్కడికి ఉంది? చక్కగా ఉందా?
ఆ రూట్ నుంచే మనకి పుణ్యక్షేత్రాలకు ఇప్పుడు చెప్పినాం కదా, గండి ఆంజనేయ స్వామి దగ్గరికి అట్లా సూక్ష్మ మార్గాన పోయేదానికి దారి ఉందని ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్నారు.
ఆహా, దో ఆ ప్లేస్లో నుంచి అక్కడ చూపి, ఆ ప్లేస్లో నుంచే ఏదో పుణ్యక్షేత్రాలకు దారిందంట.
చక్కగా
పోదామా? ఆడ దానికి పోయిద్దాం, ఏదో పుణ్యక్షేత్రానికి పోయి మనం.
పదం పను
సో ఎటు సైడ్ వెళ్దామన్నా ఇప్పుడు?
ఇటు బాగుంది, ఇటు చక్కగా బాగుంది.
ఇటు చక్కగా పోదామా? గుహ మొత్తము అండర్ గ్రౌండ్లో ఎటుంటుందో అటుంది, వెడల్పుగా అంతా.
చాలా మందికి ఈ ఊళ్ళో వాళ్ళకే తెలియదునా ఇక్కడ ఇంత ఉందని. గొల్ల కాసుకునే ఒక గొల్ల కాసుకునే వాళ్ళు తప్ప
చూడండి, చాలామందికి ఈ ఊర్లో ఉన్న వాళ్ళకే తెలియదంట.
ఊళ్ళో ఉండే వాళ్ళకి ఆ గుహ ఉందంటే ఏడ అడుగు మమ్మల్ని అడుగుతున్నారు.
మిమ్మల్ని అడుగుతున్నారు గుహ ఎక్కడ ఉందని.
చాలా మంది అడిగింటారు, ఏడుందారు గుహ లేదని కొంతమంది అంటున్నారు. ఏదో ఒకరికి ఇద్దరికి తెలుసు అంతే.
అన్న ఛానల్లో కూడా ఉంటుంది ఈ వీడియో, ఖచ్చితంగా చూడండి. నాకంటే బాగా తీసింటాడు అన్న, ఎందుకంటే అన్న కెనాన్ కెమెరాతో తీస్తాడు వీడియోలు, బాగా క్వాల్ క్వాలిటీ ఉంటాయి. అన్న గబ్బిలాలు దాడి చేస్తానా జాగ్రత్త, నువ్వు ఎదురు బాగు, అన్నీ ఉన్నాయి, చక్కగా వాకు.
లేదు చూసుకో పోతాయి, ఏం చేస్తాము. చూడండి గబ్బిలాలు ఎట్టున్నాయి.
ఇక చూడండి గబ్బిలాలు అడుస్తున్నాయి, ఇంక పోన్రా స్వామి మా ఇంట్లోంచి అని. ఇది ఎట్టుందంటే గుహ, యాడికి కేవు దగ్గర ఒక గుహ తీసినాం పక్కనే, సేమ్ అట్లాగనే ఉంటుంది.
ఇటు రాండి, ఒక ఈ రాళ్ళు చూద్దాం ఎట్టున్నాయా.
రాళ్ళ ఏం నా ఈ రాళ్ళ విశేషం అన్నా? కదిలే కదిలే ఏంటని ఉండొచ్చు.
నల్లరాయి నల్లరాయి చూడండి, ఏం లేదు చూసిన అంతే ఎర్రరాయి కిందకి వస్తుంది.
ఎర్రరాయా ఇదంతా? చాలా బరువు ఉందినా చున్నీకి ఇది ఎర్రరాయి, అందుకే ఇది కొండంతా ఎర్రకొండ పేరే, కొండ పేరే ఎర్రకొండ.
పొల్లీలు ఉన్నాయి ఎర్రగొండ అన్నమాట.
ఇదంతా చాలా ప్లేస్ ఉందన్న అసలు లోపలికి.
అట్లా సందు ఉందా?
అక్కడ కూడా మొత్తం అక్కడ చూడు,
అట్లా సందు ఉందా?
అంటే పోవాలంటే పనుకొని పనుకొని పోవాలా.
పనుకొని పోవాల్సింది అట్లా పోలే. ఇప్పుడు మనం వచ్చిన దారి చూసుకోవచ్చు, అట్లా చూస్తే
అలా మనం వచ్చిన దారి చూడండి చాలా సన్నగా కనిపిస్తుంది.
ఎంత మనం వచ్చిన దారి
సరే ఇటు వెళ్దామా ఇప్పుడు?
అట్లా చక్కగా
ఈ బోధపుల్లలు ఏంటన్నా ఏదైనా ఏంటన్నా
అంతే వచ్చింది.
గబ్బిలాలన్నీ బయటికి పోతున్నాయి.
మనం లోపలికి వచ్చి పోతే బయటికి పోతాం.
పాపం చాలా డిస్టర్బ్ చేస్తాను మేము దీంట్లో. చాలా రోజుల తర్వాత ఒక మంచి గుహ అయితే వీడియో తీస్తానబ్బా, దస్కిరన్న పుణ్యాన. నిజంగా
చాలా దారులు ఉన్నాయినా.
చాలా దారులు ఉన్నాయి దీంట్లో. ఇదైతే ఇంకా చాలా లోతుంది గుహ, పోదాం రండి.
ఓయ్ గబ్బిలాలు అయితే ఎదురుగా వస్తున్నాయి మాకు. అన్న మీరైనా ఎలా అనుకున్నారు? వాళ్ళు గొల్లోళ్ళు చూపించినారు అన్నారు కదా.
గొల్లోళ్ళు నా అంటే ఇది యాక్చువల్లీ మా అవ్వగారు అనమాట. పక్కనే మా అవ్వగారు ఉంది. వండి చెప్తే ఇప్పుడు మా పిల్లలు గొల్లగాసుండోళ్ళు పోతా అంటే ఇట్లా మన మన ఛానల్ ఉందని తెలుసు కదా అడిగినాం అనమాట.
అవులే.
ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయని చెప్పేసి అడుగుతానని చెప్పినారు.
ఆహా
చెప్తాను మేము వచ్చి తీయడం జరిగింది.
ఓకేనా, పోదాంపా. ఈ దారి అయితే దండిగా ఉన్నట్టుంది నా లోపలికి.
అన్న రెండు ఉన్నాయి నా దారి. ఇది ఎట్లా ఇట్లా ఒకటి లాస్ట్ వరకు ఉంది అట్లా.
రెండు ఉన్నాయి ఇక్కడ. ఓయ్ గబ్బిలాలు వస్తున్నాయి ఎదురుగా దాడినా.
ఇట్లా చక్కగా పోవచ్చు. ముందైతే ఇట్లా పోదాం పా.
సరేనా, నువ్వు జాగ్రత్తగా చూసే ముళ్ళపందు ఈకలు ఉన్నాయి, మనకు దాడి చేసే ప్రమాదం ఉంది.
ఇదిగోండి ముళ్ళ పందులు ఉన్నాయి మనకి.
ఇవి ఉంటే చాలా ప్రమాదంనా అసలు గుహలో. ఆడ చిన్న బొక్కలో వాళ్ళనా ఇప్పుడు.
బొక్కలు
అన్నా ఆడపోయిన లైటు అద్దద్ద ఏదో కనిపిస్తుంది చూడు. అద్దద్ద అద్దద్ద పిల్లి,
ముళ్ళపంది ముళ్ళపంది
లేదు కాదు కాదు, పిల్లి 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 అడిగి పిల్లి ముళ్ళ పంది.
ముళ్ళపంది పిల్లి, పిల్లి ఫ్రెండ్స్, అడవి పిల్లి. కుందేలు కూడా ఉండొచ్చు, ఇంత లోపల ఉండవు కుందేలు.
కుందేలు ఉండవు, వేడికి ఉండవు అసలు. పిల్లి
పిల్లినేలే, ఈకలు కనిపిస్తాయి ముళ్ళపంది అయితే.
ఇటు పోదామా?
పనా ఫస్ట్ చూసి ముళ్ళపంది అనుకున్నాం మేమైతే, ఈకలు లేవు దానికి, పిల్లి, అడవి పిల్లి. అదో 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 కళ్ళు కనిపిస్తాయి, అదో అదో కనపరాదులే కనపరాదులే, అదో అదో
వస్తుంది వస్తుంది వస్తుంది.
అద్ద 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 కనిపిస్తుందే.
పిల్లి పిల్లి
ఉండు ఒక్క నిమిషం అట్లా ఉండు.
అనుకోని అతిథి అన్నట్టు గుహలో మనకు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ఓకే అయింది.
క్యాప్చర్ అయిందే అడవి పిల్లి ఫ్రెండ్స్.
అడిగి పిల్లి అడిగి పిల్లి.
అడవి పిల్లి అయితే ఇబ్బంది లేదు, అవి కూడా
పులి అయితేనే ఇబ్బంది, పులి అయితేనే ఇబ్బంది.
పులి అయితేనే ఇబ్బంది మనకు. పిల్లినే అనేది అడవి పిల్లి, అనుకోని అతిథి ఆధార అయినట్టు మనకు.
పిల్లి పిల్లి
జాగ్రత్త అయిన పని చూసుకుంటాను, అందుకే నీకు ముందు లైట్ ఇచ్చింది. పాపం అన్న వీడియో కూడా అంత కష్టపడి ఉన్నాడేమో, మన వీడియో కష్టపడుతున్నాడు.
మామూలేనా, మనం చేసే పని ఏం చేసినా మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా.
అదే అదే చిన్నగానా మీకోసమే ఫ్రెండ్స్ ఇంత కష్టపడి తీస్తాము, చూపియాల బయటి ప్రపంచానికి తెలియాల ఈ గుహ గురించి.
వచ్చా పోతుంది అది,
ఏం
వచ్చా పోతుంది అది.
ఏంది పిల్లి మళ్ళీ వచ్చింది, పిల్లి మళ్ళీ బయటకు వచ్చిందంట.
మళ్ళా వచ్చింది.
సాయం చూస్తా ఉన్నాం మనం.
అది బయటికి పోవాలి ఇప్పుడు, మనం ఉన్నామని చెప్పి భయపడుతుంది.
భయపడుతుందిలే, అది పిల్లి బయటికి పోవాలని చూస్తుంది, మేము ఉండమని భయపడతానట్టుంది.
ఎంత లోపలికి వచ్చింది అది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మీకు ఒక ట్విస్ట్ ఏంటంటే
అన్నా అన్నా పిల్ల ఏంది ఇది?
అవునా కొంచెం
గబ్బిలం పట్టుకుని తింటుంది.
పిల్లినే ఉంటుందిలే.
ఒక్క నిమిషం ఇట్లా అన్న దస్తగిరన్న కిందిగా
ఏనా
ఇది ఆడుంది
కిందికి వచ్చి లైట్, ఆ పైకి లైట్.
పైకి లేనా?
కొంచెం లాగు పైకి జూమ్ లాగినట్టు.
అన్నకు తెలియదు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది వచ్చంగా ఉన్నాయి గబ్బిలాలు అయితే.
పిల్ల పులి పిల్ల అనేది కొంచెం అనుమానం కలిగింది మాకు చూసి, అనుమానం, అందువల్ల ఆగినాం.
అంటే
కానీ అది పూర్తిగా నిర్ణయించుకున్నాం పులి పిల్లి అని, పులి కాదు.
ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇట్లా చక్కగా ఒక దారి ఉంది, ఇట్లా చిన్న ఒక దారి చిన్నగా ఉంది చూడు.
రెండు దారులు ఉన్నాయా?
ఆ రెండు దారులు ఉన్నాయి
ఓకేనా, చిన్నగానా? మొత్తానికి చిన్నగా కెమెరామెన్, చిన్నగా చిన్నగా వచ్చాయి. రానినా కెమెరామెన్ రాని. ఇక్కడికి వచ్చేసినాక రెండు బొక్కలు అయితే ఉన్నాయి. ఏ బొక్కలు పోవాలనేది ఒక లోపల కూడా దండి ప్లేస్ ఉంది
చూడండి. చాలా ఉంది, చాలా ఉంది.
చూడండి. ఇక్కడ ఒక బొక్క ఉంది, ఇక్కడ ఒక బొక్క ఉంది.
ఇక్కడ ఒక ఉంది.
బహుశా పిల్లి దీంట్లోనే ఉంది ఇప్పుడు. ఇది కూడా ఆడికే వస్తుందేమోనా? లేదు లేదు, ఇది ఈడికే, ఇది వేరు, ఇది వేరు.
ఇది వేరు.
ఓకేనా, పోదామా?
పా
ఈడికే ఎండ్ ఎండింగ్ ఉన్నట్టుంది ఇది.
ఎండింగ్ ఉందా
గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి. నాకు కొంచెం పట్టినే ఉన్నా, ఏందో కొంచెం డౌట్గా ఉంది నాకు. ఇక్కడ
ఏమన్నా?
పిల్లి అయితే కనపడదు, కళ్ళు కనిపించినాయి, ఏదో అర్థం కాలే. అది పిల్లి కాదు, పిల్లి కాదు, ఏదో జంతువు అనుకుంటాను.
కళ్ళు మిరచ మిరచనాయా?
చాలా లోపలికి వచ్చినప్పటికి
చాలా లోపలికి వచ్చినాం ఇప్పటికే, కానీ ఇక్కడ కొంచెం వెళ్దామా వద్దా అని. లేకపోతే ఇదే కెమెరా అయ్యి నేను చూపిస్తా. కెమెరాతో మంచి లోపలికి వెళ్తే ఇబ్బంది పడతాం. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇది ఇక్కడ ఆ ప్లేస్ వరకు ఉంది అంతే. కానీ అక్కడ మాకు రెండు నాలుగు కళ్ళు మాదిరి కనిపించినాయి ఇప్పుడు లైటింగ్ లైటింగ్ వేసారు. ఇప్పుడు చూసినాం కదా, పిల్లి ఏదైంది అర్థం కాలే, ఇప్పుడు కూడా అర్థం కాలే అసలు. ఇక్కడికి వచ్చేసి ఎండింగ్ అయిపోతుంది గుహ, ఎండింగ్ అయిపోతుంది.
ఇడికి ఎండింగ్.
ఎందుకు లోపలికి వెళ్ళి ఇబ్బంది పడడం అనేసి రిటర్న్ అవుతాను ఇక్కడి నుంచి. శివ ఆడ కనిపించిందా?
ఏమన్నా మెరుస్తా కనపడింది.
అదో అక్కడ అదో రాయి మీద ఉండేది కదా ఆడ, ఆ గుంతలేక పోయింది ఏందో అది.
అవులే, గుంతలు ఉంటాయి చూడు చూడు గబ్బిలాలు కరుచుకునేనా చూడు.
ఏది? ఓకే, ఈ నుంచి వద్దునాగా ఎందుకు ఊరిగా అది కూడా చూద్దాం.
ఎట్లా పోదామా? ఇక్కడ చూడు, ఇక్కడ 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 ఇక్కడ
మొత్తానికైతే ఇక్కడ కూడా ఇదే ఇక్కడ వరకే ఉంది నాది, ఇక్కడ వరకే ఉంది అది గుహ అయితే. తినా నేను చూస్తా, తినా
ఇట్లా ఇట్లా ఒక దారి ఉంది నా ఇంత బొక్క, చిన్న బొక్క
నేను నువ్వు సైడ్కి వచ్చి నేను చూస్తలే.
ఉంది చూడు.
ఫోటో కూడా ఒకటి శివ. లేదు నా ఇక్కడి వరకే ఎండింగ్ ఉంది అది.
ఆడి వరకేనా?
ఉండు కొట్లే
ఏం చేస్తావు?
లైట్ పెట్టుకొని చేతులు లైట్ పెట్టి అడగచ్చు.
గుహ వచ్చేసి ఇది లేదు, అక్కడి వరకే ఎండ్ అయిపోయింది.
అయిపోయింది.
ఈ బొక్క ఇక్కడ చూనీకి ఉంది కానీ ఆ వాళ్ళకి లేదు.
ఇట్లా ఇట్లా పోతుంది, ఆడికి ఎండ్ అయిపోయిందా? అవతలకు ఉందా? లేదా
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే దస్కీరన్న కూడా రాలేదంట ఇంత దూరం, ఆడదానికి వచ్చి వెళ్ళిపోయినాడంట.
ఆడికి ఆడి వరకు వచ్చి
కానీ ఆ పిల్లి చూసిన నుంచి కొంచెం మాకు ఎందుకో భయంగానే ఉంది. ముబ్బులో ఏమైంది కనపరాలేదు, మీకు వీడియోలో కూడా క్యాప్చర్ అయింది చూసినారు. వీడికి వచ్చినాక నాలుగు కళ్ళు పడినాయి, అంటే ఇంకా ఏదో ఏదో ఉన్నట్టుగా అక్కడ. అదైతే పిల్లి కాదు, ముళ్ళపందులు ఉన్నాయి కదా అవేమో అని మాకు ఒక అనుమానంగా ఉంది. అంత దూరం పోవడం ఎందుకు, అంత రిస్క్ అవసరం లేదు. ఊపిరి రాలేనా ఇక్కడికి వచ్చేరకు?
చాలా ఆక్సిజన్ చాలా తక్కువ ఉంది. అంటే మేము రావడమే అప్పుడు ఇద్దరం వచ్చినామా, కొద్దిగా ఎవరికైనా జలుకుంటుంది కదా అని చెప్పేసి మేము కొద్దిగా అంటే వచ్చేసినాం, ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసినాము.
మకాలు చూస్తానులే. అవులే అవులే
ఈ వరకు వచ్చేసరికి ఇంకా అప్పటికే మేము ఈ ఈ గుహ ఎతుకులాడేళ్ళకే మాకు చాలా టైం పట్టింది.
అవులే.
కొండలంతా తిరగాల,
ఓకే, అన్న ఛానల్ అయితే ఖచ్చితంగా కొంచెం సపోర్ట్ చేయండి బా. ఈరోజు మాకు ఇంత కష్టంతో చూపించినంటే నిజంగా చాలా గ్రేట్. ఇంతవరకు లోపలికి రావడం రాడేమో అనుకున్నా, లోపలికి కూడా అన్న వచ్చినాడు. మనం పడి గెస్స పెడతాం మేమైతే. అంటే గాలి అనేది తక్కువ ఉంది, ఆక్సిజన్ తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది.
ఆక్సిజన్ తక్కువ ఉంది.
ఏదో యాన్నో సౌండ్లు వచ్చానే ఉన్నాయి.
ఏ వస్తామండి
నిలతామా ఇది?
నీళ్ళ తేమ కాదు, నీళ్ళు పారినాయి అప్పుడు.
నీళ్ళ నీళ్ళ తేమేనా?
ఓకే, ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం రండి. ఎండింగ్ వచ్చేసి బయట చెప్తా, ఎందుకంటే మేము లోపలికి ఎంత కష్టంగా వచ్చినామో అంతే కష్టంగా బయటికి వెళ్ళాలి కాబట్టి బయటికి వెళ్ళే వీడియో కూడా తీస్తాను ఈరోజు. ఓకేనా? పొందానా? వచ్చేయి.
జారుతుంది నాయుడా.
చిన్నగా
ఓయ్ వాటర్ ఏమో వారినట్టుండే నా లోపలంతా.
నీళ్ళు బాగున్నాయి.
చాలా జాగ్రత్తగా రావాలా దిగేటప్పుడు కూడా. చిన్నగా శివ నువ్వు చిన్నగా సచ్చానాడు కెమెరామెన్ తిని. గబ్బిలాలు ఇక్కనే కదా, ఇటు సైడ్ వెళ్దామన్నా అటు సైడ్ గబ్బిలాలు ఉన్నాయి.
సరే
పోవడం చాలా ఈజీ బా, రిటర్న్ పోవడం. నా ఏదో ఇక్కడ సౌండ్ చేస్తాదన్నా పిల్లేమో,
లేదు
మొత్తానికి లోపలే తిరుగుతుంది అది.
పిల్లు ఉండొచ్చు, పుల్లు ఉండొచ్చునా చెప్పలే. రెండు ఒకే విధంగా ఉంటాయి.
పులి పులి బతకలేదునా, పులి బతకలేదు ఇంత లోపల. దానికైతే ఆ నుంచి బయటికి వచ్చేసినాము. ఊపిరి రాలే లోపల వచ్చేసి. అబ్బా గబ్బిలాలన్నీ బయటకు వచ్చేసినాయి.
చూడండి, పరుపులాగుంది.
పరుపులాగా ఉంది ఈడ అంతా, అంటే గబ్బిలాల పెంట ఇది. మంచి ఎరువునా పొలాలకు వేసుకుంటే
పొలాలు చల్లుకుంటాను కదా.
సూపర్ ఎరువు. అబ్బా బయటకు వచ్చేవరకు కొంచెం చల్లగా గాలి తోలుతుంది. చూడండి మా మట్టి. ఇంకా వెనకలైతే అన్నకైతే ఇంకా ఘోరంగా పూసుకునేది అన్న. గబ్బిలాల పెంటనే అంతా ఏది, చెమటలు ఏం కాదు కానీ. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి ఖచ్చితంగా. మళ్ళీ నెక్స్ట్ అడ్వెంచర్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూనే ఉంటాయి మనకు. ఇప్పుడు ఈ మధ్యన కొంచెం లేట్ అయింది మనం వీడియోస్ పెట్టడం వచ్చేసి. ఓకేనా? వీడియో అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. లవ్ you, Tata, బాబాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.